సో ఇప్పుడైతే మనతోటి ఓంకార్ ప్రెస్ ఓంకార్ గారితో మనతో ఉన్నారు. సో వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. సార్ అయితే అంటే ఫో- ఫోటో అండ్ వీడియోగ్రఫీ అసోసియేషన్కి సంబంధించి ఒక భవనం నిర్మించడానికి అయితే మూడు లక్షల వరకు కూడా నిన్న చెక్ ఇవ్వడం జరిగింది. సో అది ఆ, ఎందుకు ఇచ్చారు, ఏంటి, అసలు ఏ భవనం నిర్మిస్తూ ఉన్నారన్న విశేషాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు మూడు లక్షల వరకు కూడా నిన్న చెక్ ఇవ్వడం జరిగింది. సో ఎందుకు ఇవ్వడం జరిగింది, దానికి గల ప్రధాన కారణం ఏంటి?
ఈ కావలి చరిత్రలో మన ఫోటో అండ్ వీడియోగ్రాఫర్లకి నిన్న ఒక సువర్ణ అధ్యాయం. ఫోటోగ్రఫీ పుట్టినప్పటి నుంచి కూడా కావలిలో ఫోటోగ్రాఫర్లు ఎంతమంది ఉన్నా కూడా ఏ రోజు కూడా స్థలం గురించి పోరాడడం కానీ, స్థలం గురించి మనకు ఒక నాలుగు పది మంది కూర్చొని ఏమైనా మాట్లాడుకోవాలన్నా, ఏమైనా సమస్య చెప్పుకోవాలన్నా కానీ స్థలం లేదు. ఈ రోజు ఈ ప్యానల్ గెలిచిన వెంటనే, గెలిచే ముందు ఎలక్షన్స్ ముందు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఆ మేనిఫెస్టోలో మన మనకంటూ ఫోటో వీడియో కమ్యూ దానికోసం ఒక కమ్యూనిటీ భవనం మనం నిర్మించుకోవాలి అనే ఒక మేనిఫెస్టో ఫస్ట్ మేని మేనిఫెస్టోలో ఫస్ట్ పాయింట్ అదే పెట్టినారు. దాన్ని ఎట్లయినా మనం సాధించాలనే ఉద్దేశంతో పట్టుబట్టి మన ప్రెసిడెంట్ గారు కావచ్చు, వైస్ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు ముగ్గురు కలిసి పట్టుబట్టి మన ఎమ్మెల్యే గారిని మన ఫంక్షన్ నిన్న ఆహ్వానించి ఎమ్మెల్యే గారి చేత నిన్న మన శాంక్ స్థలం శాంక్షన్ చేయడం జరిగింది. స్థలం శాంక్షన్ చేయడం వెంటనే మనం కన్స్ట్రక్షన్ పనులు కూడా మొదలు పెట్టాలనే ఉద్దేశంతో ముందుగా నా వంతు సహకారంతో ఒక మూడు లక్షలు నేను సాయం చేయడం జరిగింది. ఇంత అమౌంట్ ఎందుకు సాయం చేయనంటే ముప్పై సంవత్సరాల నుంచి నాన్న ఇదే ఫీల్డ్లో ఉన్నారు, పది సంవత్సరాలు నేను ఈ ఫీల్డ్లో ఉన్నాను, బతికినంతకాలం ఇదే ఫీల్డ్లో మేము ఉంటాం. ఇంత చేస్తున్న నాకు ఈ ఫోటోగ్రఫీ ఫీల్డ్ ఇంత చేస్తుంది, ఇంత సంపాదించుకునేది చేస్తున్నాం, దీనికోసం మనం తిరిగి ఏదో ఒకటి చేయాలి అనే ఉద్దేశంతో నా వంతుగా ఈ మూడు లక్షల రూపాయలు సాయం చేయడం జరిగింది.
సో ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటున్నారు ఒక భవనం కడితే?
ఇది ఒక వంద మంది కానీ ఒక నూట యాభై మంది ఫోటోగ్రాఫర్లు అంతా కూర్చొని మనం ఏదైనా సమస్య చర్చించుకోవాలన్నా, ఏదైనా పేద పేద ఫోటోగ్రాఫర్లు ఏదైనా ఇంట్లో ఫంక్షన్ జరిగింది, బయట ఫంక్షన్ హాల్కి వెళ్తే ఈ రోజున లక్ష రూపాయలు రెంట్ ఉంటుంది రెంట్ అంటున్నారు, లక్ష రూపాయలు డెకరేషన్ అంటున్నారు, మళ్ళీ చైర్స్కి కరెంటు బిల్లు, ఏసీలు ఇవన్నీ ఉంటున్నాయి. అదే మనకంటూ సొంత భవనం ఉంటే వాళ్ళకి మనం ఎంత ఎంత తక్కువలో వీలైన తక్కువలో వాళ్ళని ఫంక్షన్ చేసుకోవాలన్నా ఉపయోగపడుతుంది. బయట ఊర్ల నుంచి ఉన్న ఫోటోగ్రాఫర్లు వస్తున్నారు, నైట్ ఎక్కడైనా పనుకోవాలన్నా కానీ వాళ్ళు బయట హాస్టల్స్లో కానీ లాడ్జ్లో కానీ కుదరట్లేదు. సో మనకంటూ ఉంటే మన ఫ్రీగా మనం ఇక్కడ మన కమ్యూనిటీ భవనంలో రెండు రూమ్స్ ఏర్పాటు చేస్తున్నాం, దాంట్లో ఉండొచ్చు. గేమ్స్ ఆడుకోవాలన్నా కానీ మార్నింగ్ షటిల్ కానీ వాలీబాల్ కానీ ఇవి కూడా దాంట్లో ఏర్పాటు చేస్తున్నాం. దానికోసం నేను కూడా ఎంత నా సాయశక్తులు ప్రయత్నిస్తున్నాను.
సో మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తున్నట్లయితే ఒక ఆ, విశాలవంతమైన ప్లేస్లో అయితే ఇదంతా కూడా ఏర్పాటు చేస్తున్నారు అని చెప్పి అంటున్నారు. సో ఇదంతా ఏర్పాటు చేసిన తర్వాత అందరూ కంటే ఎవరైతే ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎంతో హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో దీని మీద మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు?
ముందుగా మనం ఎమ్మెల్యే గారికి చాలా కృతజ్ఞతలు అయి ఉండాలి. ఇంతమంది ఇన్ని ఎమ్మెల్యే ఇంతమంది ఎమ్మెల్యేలు మనకు కావాల్సి వచ్చినా కానీ మనం అడగగానే ఫస్ట్ టైం మనం అడగగానే కూడా వెంటనే శాంక్షన్ చేసినందుకు ఎమ్మెల్యే గారికి చాలా కృతజ్ఞతలు అయి ఉండాలి. మనం మన ఫోటోగ్రఫీ కమ్యూనిటీ అందరూ కూడా సార్కి చాలా కృతజ్ఞతలు అయి ఉండాలి.
ఈ పోను పోను ఫర్దర్గా ఒక వన్ మంత్ లోపలే మనకి స్థలం శాంక్షన్ అయిపోతుంది. ఇంకా వన్ ఇయర్లో కూడా కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ ఇయర్ కల్లా కూడా మన ఫంక్షన్ మండపంలోకి ఎంటర్ అయ్యి వన్ ఇయర్ యానివర్సరీ కూడా ఆ మండపంలో మనం చేసుకోవాలని నేను ఆశిస్తున్నాను.
సో నిన్న ఏదైతే ఫంక్షన్ జరిగిందో అంతే ఘనంగా ప్రతి సంవత్సరం కూడా చేసుకుంటామని చెప్పి నిన్న చెప్ప అధ్యక్షులు కానివ్వండి అందరూ కానీ చెప్పడం జరిగింది. సో ఇంకా జరిగే ఫంక్షన్స్ అన్నీ కూడా అందులోనే జరగనున్నాయా?
ఇది ప్రతి ఒక్కరు అందరు ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్ అందరూ సహకరించాలి. అందరూ సహాయ సహకారాలతోటి ఈ ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంత అమౌంట్ మన మన స్థలం, మన బిల్డింగ్ కోసం మనం రేపు జరగబోయే ఫంక్షన్ మనం చేసుకోవాలి, మనం కూర్చొని మాట్లాడుకొని ప్రతి ఒక్కరు తలుచుకొని ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ ఎంతో కొంత వీలైనంత వరకు సహాయం అందించి దీన్ని కొంచెం సక్సెస్గా చేసి నెక్స్ట్ ఇయర్ వన్ ఇయర్ల కల్లా మనం మళ్ళీ ఆ గ్రాండ్ ఓపెనింగ్ ఫంక్షన్ని మళ్ళీ ఎమ్మెల్యే గారిని పిలిచి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా చేసుకొని మనందరం అక్కడ పండగ వాతావరణం సృష్టించాలని నేను ఆశిస్తున్నాను.
సో మీ తరపున అండ్ మిగిలిన ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అందరికీ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ప్రతి ఒక్కరూ మన ఈ ఫీల్డ్ కోసం, మన ఈ ఫీల్డ్ మనల్ని ఎంతోమంది సంపాదించి పెడుతుంది. ఎంతోమంది మూడు వందల మంది పైచిలుకు ఫోటోగ్రాఫర్లు ఉన్నారు. ప్రతి ఒక్కరు మంచి స్థితిలోనే ఉన్నారు. వాళ్ళకు వీలైనంత వరకు పదివేలు కావచ్చు, ఇరవై వేలు కావచ్చు, యాభై వేలు కావచ్చు, ఎంత వీలైతే అంత వాళ్ళ స్తోమతకి తగ్గట్టు ప్రతి ఒక్కరు హెల్ప్ చేయాలి. చరిత్రలో వాళ్ళ పేరు కూడా నిలిచిపోయే విధంగా వాళ్ళకై వాళ్ళే ముందుకొచ్చి ఈ చరిత్రలో నిలిచిపోయే విధంగా వాళ్ళకై వాళ్ళే చేసుకోవాలని నేను ఆశిస్తున్నాను.